నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇక వార్తల్లోని ముఖ్యాంశాలను ఇప్పుడు చూద్దాం.
శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో సప్త కళ్యాణ మహోత్సవాలు ఆలయ అర్చకులు గుండి శ్రీనివాసాచార్యులు, ఆవుపురం రామశర్మ, ప్రవీణ్ కుమార్ శర్మ, వంశీకృష్ణ శర్మ ఆధ్వర్యంలో నూట యాభై ఐదు సుహాసినిచే పూజలు నిర్వహించారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ముప్పై తొమ్మిదవ వార్డ్ వివేకానంద కాలనీ శ్రీ సీతారామాంజనేయ స్వామి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ సప్త కళ్యాణ మహోత్సవాలు, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం, తులసి దామోదర కళ్యాణ మహోత్సవం, లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవం, శ్రీ భూదేవి శ్రీదేవి కళ్యాణ మహోత్సవం, శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం, శ్రీ సిద్ధి బుద్ధి సహిత కళ్యాణ మహోత్సవం, శ్రీకృష్ణ గోదా కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగిందని తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం జరిగిందని తెలిపారు.
రూపమాగ్రాపయామి సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి ధూపదీపానంతరం సమర్పయామి. నైవేద్యం తీసుకొచ్చి
నమస్కారం.
మండపస్థిత సర్వేభ్యో దేవేభ్యో నమః. అందరూ మీ మనసులో అమ్మకి, నాన్నకి, మీకు చదువు చెప్పిన గురువుకి, ఇక్కడ ఉన్న వేద పండితులకు, బ్రాహ్మణులకు నమస్కారం చేసుకోండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, నమో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. అమ్మ అందరూ ఆచమనం చేసుకోండి. అందరూ ఓం స్మృత్యాచమ్య ఆచమ్య శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నారహరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అమ్మ అందరూ భూమిని కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః. అనంతాసనాయ నమః, కూర్మాసనాయ నమః, కుశాసనాయ నమః, మధ్యే పరమసుఖాసనాయ నమః. చేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శామ విరోధేన. కూర్చొని ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. తెలుసుకొని వదిలేయండి. అంగుల్యగ్రే నాసికాగ్రం సంపేట్యం పాపనా ప్రోత్కారస పరికల్పతే యోదేవస్తమితాత్మానం ధియో ధర్మాదిగోచర ప్రేరే
పద్మ, దోమకొండ శ్రీనివాస్ పద్మ, భార్గవి సంతోష్. అమ్మ మీ అందరికి మళ్ళొకసారి చెప్తున్నాం, ఒక దర్భ శాప రెండు చేపలు మీరు యూజ్ చేసుకోవాలి. ఒక్కొక్కరు నాలుగు నాలుగు చేపలు యూజ్.
పురుషంతిరతో అభిప్రదత్నాగహి శ్రియామ పరిపాదయ. దీపదేవతాయ నమః, సంసర్వాత్మికాయ నమః, దీపరాజాయ నమః. సర్వోపచార పూజ పరికల్పయామి. అందరూ మనసులో నమస్కారం చేసుకుంటూ కూర్చోండి. ఉచ్చరూప బసవాపదస్తి ప్రాణామంత్రే సమోద్గంధ.
పట్టణంలో వివేకానంద కాలనీలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా అనేక రకరకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటున్నాయి. అదేవిధంగా అందులో భాగంగా మకర సంక్రాంతి పర్వదిన కాలంలో ఈరోజు సప్త కళ్యాణాలు కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా సిద్ధిబుద్ధి సహిత గణాధిపతి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం శ్రీకృష్ణ గోదా కళ్యాణము, తులసి దామోదర కళ్యాణము, లక్ష్మీనారాయణ కళ్యాణము మరియు అల్లరమేల్ మంగా సమేత శ్రీ భూదేవి శ్రీదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణము మరియు సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణము ఈరోజు మహాసంక్రాంతి పర్వదిన కాలం నందు ప్రత్యక్షంగా ఆ వైకుంఠములో ఉన్నటువంటి ముల్లోకాలలో ఉన్నటువంటి ఆ కైలాసంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులు, బ్రహ్మలోకములో ఉన్నటువంటి బ్రహ్మా సరస్వతులు, తరువాత విష్ణులోకంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణులు స్వయంగా ఇక్కడికి విచ్చేసినటువంటి విధంగా ఇక్కడ ఈరోజు ఆలయంలో ప్రత్యక్షమైనటువంటి కళ్యాణాలు జరుగుతున్నాయి.